ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. అయితే ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ వానకాల rythu bandhu గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? అసలు rythu bandhu వచ్చేనా దక్కేనా, ఈసారి ప్రభుత్వం అసలు అందిస్తుందా లేదా అనేటువంటి డౌట్ అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇక్కడికి ఆల్రెడీ అకాల వర్షాలు కురుస్తున్నాయి, ఉన్నటువంటి ఒడ్లు కూడా కొనలేక కొనుగోలు ధాన్యాల సెంటర్లు కూడా అలాగే ఐపీకేపీ కేంద్రాల్లో తడుస్తున్నాయి. మరి ఇటువంటి తరుణంలో వానాకాల rythu bandhu ఎప్పటిలోగా రానుంది, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. మొత్తానికి ఎలక్షన్ కోడ్ వచ్చినా ఎన్ని ఆటంకాలు వచ్చినా మొత్తానికి rythu bandhu పేమెంట్ ఈసారి ఎకరానికి 7,500 రూపాయల చొప్పున అందించడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉందని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ రోజే రీసెంట్ ప్రకటించారు. రేపు మీరు పేపర్లో చూడొచ్చు. అయితే ఇవి ప్రకటనలకే పరిమితం అవుతాయా, నిజంగా rythu bandhu పేమెంట్స్ వస్తాయా? అయితే rythu bandhu పేమెంట్ చెక్ చేసుకోవడానికి మనకు అంతకుముందు ఆప్షన్ లేకుండే, ఓకే, ఆ ఆప్షన్ని కూడా ప్రభుత్వం అప్గ్రేడ్ చేయడం, మొత్తానికి rythu bandhu గురించి డీటెయిల్స్గా మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని చాలా బ్రహ్మాండంగా rythu bandhu scheme లింక్ మొత్తం కూడా చాలా వెల్కట్గా మీకు వీడియో కింద అయితే లింక్ ఇచ్చామండి. తర్వాత ఈ rythu bandhu పేమెంట్ గురించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా అసలు వస్తాయా రావా అని రకరకాల అనుమానపడతారు. మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని తెలియజేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేస్తూ లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Thanks for watching. సదా మీ సేవలో ఈ SPN education Srinivas sir ఉంటారు కాబట్టి ఏ ఒక్కరు భయపడకండి. Okay, thanks for watching. జై హింద్.